అమ్మవారి యొక్క 341వ నామం క్షేత్రస్వరూపాయై నమః. క్షేత్ర అంటే భూమి, పొలము, పుణ్యక్షేత్రం అనే అర్థాలు కాకుండా శరీరం అనే అర్థం కూడా ఉంది. ఈ విషయం గీతలో శ్రీకృష్ణుడు ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అని స్వయంగా అర్జునుడికి చెప్తాడు. అంటే ప్రతి జీవిలో కూడా దేహి, దేహము అనే రెండు భాగాలు ఉంటాయి. తాను భౌతికంగా ఉండడానికి జీవి అనే గృహస్థు కల్పించుకున్న గృహమే దేహం. జీవిలోని రెండవ భాగమైన దేహమే ప్రస్తుతం చెప్పబడే క్షేత్రం. అంటే జీవిలోని దేహభాగముగా నుండున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. అంతేకాదు, పుణ్యక్షేత్రంగానో, భూమిగానో, పొలంగానో, స్థలంగానో, పుణ్యక్షేత్ర దేవతా విగ్రహంగానో ఉండేది అమ్మవారే. అంటే నామరూపాత్మకమైన స్థూల ప్రపంచమంతా అమ్మవారే అని చెప్పుకోవచ్చు. అర్థమైందా? 342వ నామం క్షేత్రేస్యై నమః. క్షేత్రేసి అంటే క్షేత్రమునకు అధికారిణి. జీవికి ఉండే దేహ దేహి భాగాల్లో మొదటి దాని గురించి ఇంతకు ముందు నామంలో చెప్పబడింది కదా. ప్రస్తుతం రెండవ భాగమైన దేహి గురించి చెప్పబడుతోంది. అదృశ్యంగా ఉండి దేహాన్ని నడిపించే చైతన్య శక్తిని క్షేత్రేసి అంటారు. ఇప్పుడు మనం నడుస్తున్నామన్నా, ఒక పని చేస్తున్నామన్నా, బ్రతికి ఉన్నామన్నా ఈ దేహాన్ని నడిపించే ఈ చైతన్య శక్తిని క్షేత్రేసి అంటారు. మళ్ళీ ఇది ఒక జీవుల పట్ల మాత్రమే కాదు సుమా, ఇంతకు ముందు నామంలో చెప్పినట్లుగా పుణ్యక్షేత్రమందలి దేవతా విగ్రహంలోని చైతన్య శక్తికి నామరూపాత్మకమైన స్థూల ప్రపంచాన్ని నడిపించే చైతన్య శక్తికి కూడా ఈ నామం వర్తిస్తుంది. మన దేహమే కాకుండా దేవతా విగ్రహంలో ఉన్న చైతన్య శక్తికి, ఈ స్థూల ప్రపంచాన్ని కూడా నడిపించే చైతన్య శక్తికి కూడా ఈ నామం వర్తిస్తుంది. జీవి శరీరాన్ని నడిపే చైతన్య శక్తి, నామరూపాత్మకమైన స్థూల ప్రపంచాన్ని అదృశ్యంగా ఉండి నడిపించే చైతన్య శక్తిని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. 343వ నామం క్షేత్ర క్షేత్రజ్ఞపాలిన్యై నమః. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని అంటే క్షేత్ర అంటే స్థూల భాగమైన దేహాన్ని, క్షేత్రజ్ఞ అంటే సూక్ష్మ భాగమైన దేహిని, పాలిని అంటే పాలించున్నది లేదా రక్షించున్నది అని అర్థం. ఇంతకుముందు చెప్పిన జీవికి సంబంధించిన స్థూల భాగమైన శరీరాన్ని, సూక్ష్మ భాగమైన శరీరధారిని కూడా అమ్మవారే సంరక్షిస్తూ పరిపాలిస్తుంది. అంటే ఈ రెంటి మనుగడకు అమ్మవారే అధికారిణి. దేహాన్ని దేహిని కూడా పరిపాలించి సంరక్షించున్నది అని ఈ నామానికి అర్థం. 344వ నామం క్షయవృద్ధి వినిర్ముక్తాయై నమః. క్షయవృద్ధి వినిర్ముక్త అంటే క్షయ అంటే తరుగుదల, వృద్ధి అంటే పెరుగుదల, వినిర్ముక్త అంటే లేనిది అని అర్థం. అంటే జీవికి పుట్టడం, ఉండడం, రూపం మారడం, పెరగడం, కృషించడం, నశించడం అని 6 వికారాలు ఉంటాయి. కానీ జనన మరణాలతో సంబంధం లేకుండా వాటికి అతీతంగా నేపథ్యంలో విశ్వసృష్టి స్థితిలయాలను నిర్వహిస్తూ ఉండే పరబ్రహ్మ స్వరూపిణైన అమ్మవారికి ఈ తరుగుదలలు పెరుగుదలలు ఉండవు. ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉంటుందని అర్థం. ప్రకృతిలో ఇది తరిగిపోతుంది, ఇది పెరిగిపోతుంది, ప్రపంచం క్షీణిస్తోంది, నశిస్తోంది అనే భావనలు అమ్మవారికి ఉండవు. రూపాలు స్థితులు మారవచ్చునేమో కానీ ఉన్నదేదో ఉంటుంది, కొత్తది రాదు, ఉన్నది పోదు అన్నదే ఇటు ఆధ్యాత్మిక రంగంలోనూ అటు విజ్ఞాన శాస్త్ర రంగాల్లో కూడా ప్రాథమిక సూత్రం. అందుకని అమ్మవారికి కృషించి నశించడాలు, వృద్ధి చెంది ఎండిపోవడాలు ఉండవు. అంటే సమాజపరంగా కూడా చూస్తే మనం వీళ్ళు దిగజారుతున్నారు, వీళ్ళు ఎదుగుతున్నారు, ఈ జాతి తరిగిపోతుంది, ఈ జాతి పెరిగిపోతుంది అనే వైరుధ్య భావాలు కూడా అమ్మవారికి ఉండవు, కలగవు. సృష్టిలోని ప్రతి వస్తువు పట్ల, వ్యక్తి పట్ల, జీవి పట్ల వర్తింపచేసే తమ ఆటలు సాగించుకున్న క్షయవృద్ధి లక్షణాలు అమ్మవారి దగ్గర కూడా తమ లక్షణాలను వర్తింపచేయాలని చూసి లాభం లేదు ఇక్కడ, మన ఆటలు సాగవని అమ్మవారిని వదిలేశాయి. ఎవరిలో అయినా ఇతరుల పట్ల ఇలాంటి తరగడాలు పెరగడాలతో మాటి మాటికి మారి అభిప్రాయాలు ఉండేవారు అమ్మవారిని కనుక ఈ నామంతో చెప్పిస్తే వారికి ఆ భావాలు కూడా పోతాయిట.
అంటే తనని గురించి కూడా తానే తక్కువగాను, దాన్ని మనం ఏమంటాం ఇంగ్లీష్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఎక్కువగాను అంటే సుపీరియారిటీ కాంప్లెక్స్, దాన్ని అంచనా వేసుకుని వరుసగా కుములుతూ కానీ విర్రవీగిపోతూ కానీ ఉండేవారు. ఈ నామంతో అమ్మవారిని జపిస్తే వారికి ఆ లక్షణాలు లేకుండా చేసి అమ్మవారు చక్కదిద్దుతుంది. అంటే అమ్మవారికి తరిగే లక్షణం పెరిగే లక్షణం వర్తించనిది అని ఈ నామానికి అర్థం.